అందరికీ నమస్కారం. సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఈ పంచకర్మ థెరపీస్ కూడా మనం ఇస్తూ ఉంటాం. అంటే రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చే వాళ్ళకి బ్యాక్ పెయిన్లు, నెక్ పెయిన్, నీ పెయిన్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అటువంటి వాళ్ళకి మనం ఈ పంచకర్మ థెరపీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కేరళ థెరపిస్టులు ఉంటారు, వాళ్ళు ట్రైన్డ్ థెరపిస్టులు చేస్తూ ఉంటారు అన్నమాట. సో ఉన్నటువంటి ఈ పొడికిజీ అంటాం. పొడికిజీ అంటే ఇటువంటి మూటలు ఉంటాయి ఇవి. దీంట్లో సపరేట్గా ఒక మెడిసినల్ పౌడర్ దీన్ని చేసి దాన్ని ఇలా స్పెషల్గా మూటలు కడతారు. మూటలు కట్టేసి దీన్ని ఈ ఏదైతే హీటింగ్ ఉంటుంది చూసా, దీని మీద దాన్ని వేడి చేస్తూ కొంచెం ఆయిల్ వేసి దాన్ని వేడి చేస్తూ మొత్తం బాడీకి అప్లై చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. దీన్ని యూజువల్గా దాన్ని అప్లై చేయాలంటే ముందు మసాజ్ చేయాలి, బాడీ మసాజ్ చేయడం ఉంటుంది. సో ఈ ట్రైన్డ్ థెరపిస్టులు, ఎక్స్పీరియన్స్ థెరపిస్టులతో ఇది జరుగుతూ ఉంటుంది. మొత్తం బాడీని ఇలా పడుకోబెట్టేసి ఎక్కడెక్కడైతే పెయిన్స్ ఉన్నాయి బాడీలో, ఏ జాయింట్స్ అయితే ఎక్కువ పెయిన్స్ అనిపిస్తున్నాయో ఆ జాయింట్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ముందు నార్మల్ మసాలాగా చేశారనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. తర్వాత ఇలా కిడీస్, ఈ కిడీస్ని వేడి చేసి దీన్ని అప్లై చేస్తూ ఉంటారు. ఇలా ఎక్కడైతే మనం అప్లై చేస్తామో అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ కిడీస్ పెడితే ఏమవుతుందంటే అక్కడికి ఈ ఆయిల్ అప్లై చేసింది కూడా అప్లై చేయడం వల్ల మ్యాక్సిమం టాక్సిన్ లోడ్ అక్కడి నుంచి పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. రిలాక్స్ అయిపోతుంది బాడీ. మెయిన్ ఈ బ్యాక్ పెయిన్కి దీన్ని వాడితే ఆ డిస్క్లు ఏదైతే బయటకు వస్తాయో ఆ డిస్క్లు షింక్ అయ్యేదానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఏదైతే స్పైన్, స్పైన్కి రెండు వైపుల మజిల్స్ ఉంటాయి కదా, ఈ మజిల్స్ ఎక్కువ టైట్ అయిపోయి ఉంటాయి. టైట్ అయిపోవడం వల్ల మనం కూర్చున్నా, నిల్చున్నా, మెట్లు ఎక్కినా, లేకపోతే నడిచినా, ఏం చేసినా కానీ నొప్పులు వచ్చేటి ఉంటాయి. ఇది చేయడం వల్ల ఈ మూమెంట్ ఏదైతే కిడీస్తో మనం చేస్తున్నామో దాన్ని చేయడం వల్ల ఈ మజిల్ ఫైబర్స్ ఇవన్నీ కూడా రిలాక్స్ అయిపోతాయి. ఫైబర్స్ అంతా కూడా టైట్నెస్ని రిలీజ్ చేసేసుకునేసరికి బాడీ కంప్లీట్ రిలాక్స్ అవుతుంది. ఎక్కడెక్కడైతే అప్లై చేస్తామో అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది. దాంతో అక్కడ ఎక్కువ ఆక్సిజనేషన్ పెరుగుతుంది. దానికి ఆక్సిజనేషన్ పెరిగితే at the same time nutrition supply కూడా బాగుంటుంది. దానివల్ల రిలీఫ్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడో రకరకాల ఇప్పుడు ప్రాబ్లం మనకు వచ్చేసరికి రకరకాల అది ఇది ఫిజియోథెరపీ అని, మసాజ్ అని రకరకాల ట్రై చేస్తుంటాం. చాలా సివియర్ కేసులు కూడా, ఎంత సివియర్ కేసులు అయినా సరే ఇది కరెక్ట్గా చేస్తే ఈ ఒక్కదానితోనే అసలు ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతాయి. అంత పర్ఫెక్ట్గా రిజల్ట్స్ ఉంటాయి దీంట్లో. ఎందుకంటే కరెక్ట్ థెరపిస్ట్ ఉండాలి, దానిలో ట్రైన్ థెరపిస్ట్ ఉండాలి, వాడేటువంటి ఆయిల్ కూడా ప్రాపర్ ఉండాలి. దాన్ని చేయడం వల్ల అక్యురేట్ రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు పడుకున్న పర్సన్ ఎవరైతే ఉంటారో వీళ్ళు నొప్పులతో పడుకొని లేచేసరికి రిలీఫ్ వచ్చేస్తుంది అక్కడ. ఆ పెయిన్, ఏ పెయిన్ అయితే పడుకున్నారో ఆ పెయిన్ లేకుండా రిలీఫ్ అనేది వస్తూ ఉంటుంది. అఫ్కోర్స్ ఒక్కసారికి మనకు ఉండదు కానీ బట్ ఒక్క సిట్టింగ్ తీసుకున్నప్పుడు కనీసం ten percent twenty percent relief వస్తూ ఉంటుంది. ఇటువంటి సెషన్ చాలా ఉంటాయి. ఇప్పుడు సంజీవని ప్రకృతి ఆశ్రమంలో బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ వచ్చిన వాళ్ళకి ఈ థెరపీ ఇచ్చుకుంటూ అసలు నడవలేని కండిషన్లో ఉన్న వాళ్ళు కూడా సాయంత్రానికి నా బాడీ ఫ్రీ అయిపోయింది, చాలా రిలాక్స్గా ఉంది, నాకు ఇన్ని రోజులు నేను తీసుకున్నాను సరే ఎక్కడ ట్రీట్మెంట్ నాకు దొరకలేదు, ఇక్కడైతే మీ దగ్గర వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్నాను అని చెప్పిన కేసులు వందల కేసులు ఉన్నాయి మన దగ్గర. ఇరవై రెండు సంవత్సరాల నుంచి సంజీవని ప్రకృతి ఆశ్రమంలో రన్ చేస్తున్నాం మనము. ఇది చేయడం వల్ల నర్వస్ సిస్టమ్ రిలాక్స్ అయిపోతుంది, మస్కులర్ సిస్టమ్ రిలాక్స్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. దీనివల్ల జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, ఓవరాల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అందుకే పంచకర్మ థెరపీని కంపల్సరీ చేశాం సంజీవని ప్రకృతి ఆశ్రమంలో. కేవలం ఓన్లీ నేచర్ క్యూర్ థెరపీసే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ పంచకర్మ థెరపీస్ ఇవ్వాలి అని రూల్ పాస్ చేశాం. అప్పుడే రిజల్ట్స్ అనేవి ప్రాపర్గా వస్తూ ఉంటాయి. దీన్ని తీసుకుంటే ఎక్స ఇది చూస్తే ఏదో మూటలాగా ఉంది, దాని లోపల పౌడర్స్ అంటే ఎనిమిది రకాల మెడిసిన్ పౌడర్స్ దాంట్లో మిక్స్ చేస్తారు. మిక్స్ చేసి దాన్ని ప్రాపర్గా చేస్తారు. చూసారు కదా, మారుస్తూ ఉన్నారు, ఏది ఒకటి ఉండదు. ఏ పర్సన్కి ఆ పర్సన్ సపరేట్ వాడతాడు. ఉన్నటువంటి ఈ పౌడర్ హీట్ ఎక్కువ ఉంటుంది. అది టెస్ట్ చేసేటప్పుడు ముందు ఇలా అప్లై చేసుకుంటారు. ఓకే, హీట్ నాకు ఓకే అంటే అప్పుడు పేషెంట్కి అప్లై చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా పేషెంట్కి అప్లై చేయరు ఎప్పుడు కూడా. ఇప్పుడు ఆయిల్, ఈ ఆయిల్ పోసుకుంటూ దాన్ని రిలీఫ్ చేస్తూ ఎంతైతే చేయాలి, ఇప్పుడు పెట్టినప్పుడు ఆయిల్ దీనికి అంటుతుంది, మళ్ళీ హీట్ చేస్తారు, ఇలా చేసుకుంటారు, మళ్ళీ బాడీకి అప్లై చేసుకుంటూ వెళ్తారు. హీట్ తగ్గేంత వరకే అప్లై చేస్తారు. హీట్ తగ్గిపోయిన తర్వాత మళ్ళీ మారుస్తూ ఉంటారు, చేంజ్ చేస్తూ ఉంటారు. ఒక క్లయింట్కే రెండు కిడీస్ వాడతారు. ఇలా ఆ పౌడర్స్ స్పెషల్గా వాళ్ళకి వాళ్ళకి బాడీకి ఉన్న కండిషన్ బట్టి ఏ రకాల పౌడర్లు మిక్స్ చేయాలనేది ఉంటుంది, ఆల్రెడీ ప్రొసీజర్ ఉంటుంది. దాన్ని మిక్స్ చేసి స్పెషల్గా చేయిస్తాం. దానివల్ల ఈ వాళ్ళకి అక్యురేట్గా ఏ ప్రాబ్లం అవుతుందో ఆ ప్రాబ్లంకి రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని హీట్ చేయడము, ఆయిల్ సపరేట్గా వాడడము, కిడీస్ తయారు చేయడము, స్పెషలిస్ట్ థెరపిస్ట్ ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని పట్టుకోవడానికి కూడా ఉంటుంది, ఇది స్పెషల్గా తయారు చేయడం ఉంటుంది. దీన్ని ఈ పౌడర్ ఇలాగే చేసే కొద్దీ గట్టిపడిపోతూ ఉంటుంది. ఇది ఫస్ట్ టైం కాస్త మెత్తగా ఉంటుంది. ఆయిల్ దీంట్లో వేశారు చూడండి, ఇలా చూస్తే ఇలా ఆయిల్ లేదు. ఆయిల్ని మొత్తం లోపల ఉన్నటువంటి పౌడర్ పీల్ చేసుకుంటుంది. ఫైనల్గా ఇక్కడేం ఆయిల్ ఉండదు. సో అంటే లోపల ఆల్రెడీ ఉన్నటువంటి మెడిసిన్ పౌడర్కి తోడు ఈ ఆయిల్ కూడా అబ్జర్వ్ అయితే దాని పవర్ అనేది డబుల్ అయిపోతుంది. దానికి మళ్ళీ హీట్ కూడా మనం అప్లై చేస్తున్నాం. సో ఒకటేసారి అన్ని రకాల ఎఫెక్ట్స్ అనేది ఒకటేసారి జరుగుతాయి. అందుకే ఈ పొడి కిజీ అనేది చాలా ఎఫెక్టివ్, ఎక్సలెంట్గా రిజల్ట్ పనిచేస్తుంటాయి. అస్సలు కదలలేని పరిస్థితి, పెరాలసిస్ కండిషన్లో ఉన్నోళ్ళు, లేకపోతే సయాటికా ప్రాబ్లం వచ్చి నాలుగు అడుగుడుగులు వేయలేని వాళ్ళకి ఒక నాలుగైదు సిట్టింగ్లు ఈ పొడికిని ఇచ్చేస్తే చాలండి, లేచి నిల్చుంటారు వాళ్ళు, రిలీఫ్ వచ్చేస్తూ ఉంటుంది. అసలు బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోయి ఎక్కడెక్కడ వాపులు వచ్చేసి కదలేని పరిస్థితిలో ఉండే వాళ్ళు కూడా ఎక్సలెంట్ ట్రీట్మెంట్ ఈ పొడికిజీ ఉంటుంది. ఒక నేచర్ క్యూర్ సెంటర్లో ఇలా పంచకర్మ థెరపీలు ఇవ్వడము, నేచర్ క్యూర్ థెరపీలు ఇవ్వడము, వాటర్ థెరపీలు ఇవ్వడము, యోగా, ఇన్ని రకాలు మిక్స్ చేసినటువంటి ఏకైక హాస్పిటల్ మన సంజీవని ప్రకృతి ఆశ్రమం. కాబట్టి మిత్రులారా, ఇటువంటి థెరపీలు ఇంకా చాలా ఉన్నాయి. రాబోయే వీడియోస్లో మరిన్ని మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.